హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము బీదర్లో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. మార్నింగ్ స్టార్ట్ అయ్యాము, ఆన్ the way అనమాట.
సిటీ నుంచి కదా పోయేది, చాలా ట్రాఫిక్ ఉంటుంది అని చెప్పేసి ముందే వెళ్దామని అనుకున్నాం, కానీ వెళ్ళలేకపోయినాం. మళ్ళీ అదే 10-11 అయింది. ఏం చేస్తాం, తప్పదుగా.
సడన్ ప్లాన్ కదా, లేసాక అనుకున్నాం అనమాట. వన్ డే బిఫోర్ అయితే మనం ఎర్లీ మార్నింగ్ లేచి ప్లాన్ చేసుకొని అలా వెళ్తాము.
అంతేం లేదు, సడన్ ప్లాన్ ఏం లేదు. ప్లాన్ ఉండే కానీ ఇక్కడికని లేదు. ఏది వాటర్ పార్క్ అని, వండర్లా. ఏయ్
ఈ ఎక్స్ట్రాలకి ఏం తక్కువ ఉండదు.
ఇట్లా అద్దాలు పెట్టి అద్దాలు పెట్టి ఒకసారి గండి మైసమ్మ దగ్గర లారీ వాడు వచ్చి గుద్దిండు. అట్టుంటుంది మరి. చిన్నారంటే ఏంది మజాకా.
బట్ ట్రాఫిక్ చూడండి,
మన BHL దగ్గర రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, తప్పదులే. ఇక పోయినాం ఇట్లే ముచ్చట్లు పెట్టుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా పోయినాం.
ఇది వాల్యూమ్ జోన్ అండి, వాల్యూ జోన్ అండి, హైపర్ మార్కెట్.
ఆల్రెడీ అయిపోయిందండి, షాపింగ్ అయిపోయిందండి. ముందే చెప్తున్నా కదా, షాపింగ్ అయిపోయింది. అల్లా పెట్టిన
చాలా బాగుందండి. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. బట్టలు, డ్రెస్సెస్ చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉన్నాయి, చాలా బాగుంది.
మేమటు మాత్రం మీ హస్బెండ్ని మీ చుట్టాలని తీసుకుపోకండి, పాపం బాయ్స్ ఎవరిని ఆగమైపోతారు.
పర్వాలేదు, కూర్చోడానికి ప్లేస్ ఉంది అక్కడ.
అదొకటైతే బెనిఫిట్ లేండి. వేరే షాపింగ్ మాల్ ఉండవులే కానీ ఇక్కడ పర్లేదు.
సదాశివపేట అండి. అది చూడండి, మన బాహుబలి ఎవరు, బల్లాల దేవుడు
భల్లాలదేవా సెట్టింగ్.
అలా ఉంది ఆ స్టాచ్యూ. అది బీదర్ దగ్గరలోకి వచ్చామండి.
ఈ ఊరు పేరు ఏదో మామిడిగి అంట. అన్ని మామిడి చెట్లే రోడ్లు ఎమ్మటి. మనం మామూలుగా జనరల్గా వేరే చెట్లు చూస్తాం కదా, ఈ ఊర్లో మొత్తం మామిడి చెట్లే. అవి చూడండి, ఊడలు, మర్రి చెట్లు, బాగుంది అసలు, ఎక్సలెంట్ ఉంది రోడ్డు మాత్రం. ఇంకా 2-3 సంవత్సరాలు అయితే వైండింగ్ అని చెప్పేసి మొత్తం కొట్టు తిరుగుతారు. అప్పుడు ఆ ఊరి పేరు కూడా పోతుంది. ఇక కర్ణాటక వాటర్ ఎంట్రీ ఇచ్చినాం,
కర్ణాటక ఎంట్రన్స్
తెలంగాణ బార్డర్.
ఎండింగ్ అన్నమాట, బార్డర్. ఇక్కడ నుండి దాదాపు కొంచెం ఫారెస్ట్ ఉందండి, ఎక్కువ ఊర్లు ఏం లేవు.
కానీ ఎక్సలెంట్ ఉండేది, బాగుండే రోడ్డే, సింగిల్ రోడ్ కదా, అందులో గతుకులు గతుకులు అన్నీ ఉన్నాయి. ఇక వచ్చింది మేడం, నేరేడు కాయలు కావాలంటే మాకు అదృష్టమంతురాలు,
ఒక్క కాయ దొరికింది.
బార్డర్ వచ్చేసామా?
లక్కీ లక్కీ. ఇక బార్డర్ దగ్గరకు వచ్చినాక
జస్ట్ 1 కిలోమీటర్ ఉంది అంతే.
అంతే.
సుల్తాన్పూర్.
షూటింగ్లో అయితే ఎక్సలెంట్ ఉంటుంది ప్లేస్. అది చూద్దాం, కర్ణాటక బార్డర్ దగ్గర మొత్తం తెలంగాణ వెహికల్స్ ఉన్నాయి అలా. ఇంకా జర్నాకి 1 కిలోమీటర్ అంతే.
టెంపుల్ ఉన్న ప్లేస్ జర్నా అన్నమాట ఆ ఊరి పేరు.
వచ్చేసినాం. 20 రూపాయలు టోలు,
ఇది పార్కింగ్ అండి. టోల్ కాదు, parking Charges.
అదే entrance.
Parking charges 20 rupees తీసుకుంటారు.
నీడ మాత్రం లేదు, కానీ ఆడ రోడ్డు మీద చిలకలు వెళ్ళ పెట్టుకుని పోవాల్సిందే.
80% 80% మన తెలంగాణ వెహికల్సే కనిపించాయి అక్కడ.
80 అయింది, 90, 95% మన తెలంగాణ వెహికల్స్ ఉన్నాయి అలానే.
తర్వాత ఎక్కువ మహారాష్ట్ర ఉన్నాయి.
మహారాష్ట్ర, కర్ణాటక.
TS vehicles.
మొత్తం మీద పార్కింగ్ చేసినాం. ఇక బ్యాగులు పట్టుకొని ప్రయాణమైనాం. స్టార్ట్ అయిందండి. బాగుంది టెంపుల్, పర్లేదు కానీ బాగుంది. మనకు కావాల్సింది అదే కదా, ఇది వాటర్లో నడుచుకుంటూ పోయి దేవుని దర్శనం చేసుకోవడం కావాలి కదా. పైన అయితే మామూలు సింపుల్ రొటీన్ ఉంది.
దర్శనానికి టికెట్ అండి ఇది.
Ticket
Per head 10 rupees.
జెంట్స్కి అయితే ఎంత బ్యారెడ్ ఉండే ఏమంటారు లైన్, అందుకని లేడీస్ని పంపించేసినాం.
హ్యాపీయా? హ్యాపీయా? పా, క్యాష్ ఇచ్చేసి ఏంది ఇక్కడ పోగొట్టుకుంటావా?
తిట్టుకోకురి మనం ఉన్నామని పంపించినామని. పైసలు దాపెట్టుకుంటారు కదరా, నేను దాపెడుతున్నాను.
దాపెడతా.
మొత్తం మీద క్యూ లైన్లకు బయలుదేరినామండి. ఇదే క్యూ లైన్,
తక్కువగానే ఉందండి లైన్, పెద్దగా ఇబ్బంది ఏం అనిపించలేదు.
పర్లేదు తక్కువ లేదు. ఇది ఎంట్రన్స్. ఇక లోపలికి అన్న దేవుడు ఉంటాడు, దర్శనం చేసుకోవాలి. జై నరసింహస్వామికి అనుకుంటా మన అడుగు ముందుకు సాగుతూ ఉంటుంది.
కానీ అక్కడ అందరూ గోవిందా గోవిందా అన్నారేంటి?
అందరు గోవిందా అనుకుంటారు. మనకు ఆపద అనిపించినప్పుడు గోవిందా గోవిందా అంటాం కదా, అట్లా గోవిందా అన్నిటికీ ఆ వెంకటేశ్వర స్వామి ఉండు, దేవుడే చూసుకుంటాడు అని చెప్పేసి దేవుని స్మరించుకుంటూ ముందుకు సాగాలి మన ప్రయాణం.
లోపలికి దిగుతుంటే మాత్రం స్టార్టింగ్ నిజంగా భయం వేసింది.
అందరూ ముసలోళ్ళు, ముతుకోళ్ళు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు అందరూ ఉన్నారు అలా.
అంటే కొంచెము
నో టెన్షన్. కాకుండా భయమైంది అనుకో అది వేరే విషయం, కానీ బయటకంటే మాత్రం మన పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళు భయపడతారు. అందుకే మనం అనవద్దు ఫస్ట్.
దిగుతుంటే ఎలా అంటే ఫస్ట్ పాదాలు, తర్వాత మోకాళ్ళు, నడుము, ఇక్కడ షోల్డర్స్ వరకు అలా మనం లోపల లోపలికి వెళ్తున్నాం కాబట్టి అమ్మో ఇంకెంత ఇంకెంత అని భయం వేసింది. కానీ లిటరల్లీ ఎవరికైనా షోల్డర్స్ వరకే ఉన్నాయి వాటర్.
షోల్డర్స్ కంటే తక్కువనే ఉన్నాయి, పర్లేదు, భయపడాల్సిన అవసరం లేదు.
పెద్దగా
కాకుంటే ఒకటే లెవెల్లో ఉంది మొత్తం, బాగుంది.
వాటర్ అంతా ఒకే లెవెల్లో ఉంది, ఒక దగ్గర లోపలికి బయటకి.
చూడండి చూడండి, మనకంటే చిన్నోళ్ళు కూడా ఉన్నారు అలా.
కానీ థ్రిల్లింగ్ ఉంది. దేవుని దర్శకున్నాక హ్యాపీ అనిపించింది. లోపల కూడా బాగుండే పంతులుండు. అక్కడ దగ్గరికి పోయినాక అయితే దేవుని దగ్గర Video తీయనీయలేదు, తీయొద్దు కూడా, వాళ్ళు ఒకసారి చెప్పిరని కాదు కానీ తీయకూడదు. సో అందుకని చెప్పేసి మనం అక్కడ వరకు ఇలా ఎటువంటి ఫార్వర్డ్ చేయకుండా, కటింగ్లు లేకుండా ఓన్ వాయిస్లు పెట్టి చేస్తున్నాం. చూడండి, చూడని వాళ్ళకైతే మంచి థ్రిల్ అనిపిస్తుంది.
కాక్రోచ్ కాక్రోచ్ కాక్రోచ్.
కాక్రోజులు చూడండి ఎన్ని కాక్రోచెస్ ఉన్నాయి వాళ్ళ.
ఓన్లీ ఆ సైడ్ గోడలకి మాత్రం కాక్రోచ్ ఉన్నాయి, అంతకుమించి ఏమీ లేదు.
వాటర్లు ఏం లేవు, వాటర్లు ఏం లేవు,
వాటర్లో చాలా బాగుంది వాటర్. మన కింద కాళ్ళ కింద కూడా మంచి ఇసుక తగులుతూ ఉంటుంది. ఎక్కడ కూడా రాళ్ళు కానీ లొందలు కానీ అట్లా ఏముండవు.
గుడ్డ పేలికలు అవన్నీ ఏం ఉండవు, మంచిగా ఉంది, పర్లేదు. మేడం గారు 5 సార్లు మునిగి తేలిరు అనమాట.
ఇంకోసారట 5 మునిగాను చాలు.
ఎందుకు సరదా అవుతుందా?
5 తర్వాత మళ్ళీ 9కి వెళ్ళాలి.
9కి ఎందుకే, మనం పోయింది 1ంటికి. ఈ బుడ్డ బరక చూడు, అవి చిన్నారి ఎగురుతుంది, ఎలక ఎగిరినట్టు ఎగురుతుంది అది.
ఎగురుతుంది, కాళ్ళు కొంచెం పైకి లేపితే గాల్లో తేలినట్టుగా ఉంటుంది బాడీ, అందుకని అది ఎగురుతూ ఉంది. అటు రిటర్న్ అయ్యేవాళ్ళు, దర్శనం అయిపోయి రిటర్న్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అటువైపు నుంచి వెళ్ళే వాళ్ళు ఇటువైపు నుండి.
ఇక్కడ దగ్గర ఇది దేవుని దగ్గర అనమాట. సో అక్కడ Video తీయలేదు కాబట్టి మనం ఇక్కడ వరకు అయితే తీసుకున్నాం, దర్శనం చేసుకున్నాం. వచ్చేటప్పుడు రిటర్న్లో తీసినా ఒకసారి చూస్తూ ఉండండి మీరు, అట్నే కంటిన్యూగా చూస్తే మీకు అర్థమైపోతుంది. కానీ
Video తీయొద్దు అని వాళ్ళు స్ట్రిక్ట్గా ఏం చెప్పలేదు. అక్కడ ఎవరు సెక్యూరిటీ వాళ్ళు కూడా ఎవరు లేరు.
కాకుండా మనమే
కానీ ఎందుకు మనకే మంచి అనిపించలేదు దేవుణ్ణి అలా Video తీయడం ఎందుకని, అందుకే తీయలేదు.
ఇంకా రిటర్న్ అయిపోయినామండి, దర్శనం అయిపోయింది, రిటర్న్ అయినాం.
రిటర్న్ అయ్యాము.
దగ్గర దగ్గర ఎంత 200 మీటర్స్ ఏమి ఉంటుంది అంతే వాటర్లో, 150-200 మీటర్స్ ఉంటుంది. గోవిందా. కానీ జాగ్రత్తగా ఉండాలండి, కొంచెం అటు ఇటు అయినా కూడా ఫోన్ కథం. గోవిందా. ఇప్పుడు చూడు ఎట్టే కుడుతుందో. ఆయనకు వచ్చేటైనా మాకు సంబంధం లేదండి. బాగుంది ఈ షార్ట్ Video అని చెప్పేసి తీసి పెట్టింది, అది కూడా ఇలానే చేసేసింది. ఇక స్టిల్ మేడం ఏ మీరే తీస్తారా నేనెందుకు తీయ Video అని చెప్పేసి మళ్ళీ ముందు పోయి మళ్ళీ ఏమో ఒక Video తీయ చేసింది. అందుకనే ఆమె కొంచెం <clears throat> ఏమంటారు అక్షంతల్లాగా వాటర్ తోటి చల్లుతున్నాం అనమాట, తులసి వాటర్ లాగా.
అక్షంతలు వేస్తున్నారు.
అలా చూడు చీకటి అంటే లైట్లు ఉన్నాయి లేండి, ఒక దగ్గర ఉన్నాయి ఒక దగ్గర లేవు, కానీ ఓవరాల్గా బాగుంది. ఇది బయటకు వచ్చినాక అనమాట, దర్శనం అయిపోయి అంతా బయటకు వచ్చినాక Video.
దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. ఒక డ్రెస్ మాత్రం ఎక్స్ట్రా తీసుకెళ్ళండి మర్చిపోకుండా, ఎందుకంటే తడిసిపోతాం కదా, బయటకు వచ్చాక మళ్ళీ చేంజ్ చేసుకోవాలి.
మళ్ళీ దానికి ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఉంది.
చేంజింగ్కి రూమ్స్ ఉంటాయి, లేడీస్కి అయితే చేంజింగ్ రూమ్స్లోకి వెళ్ళొచ్చు. పర్ హెడ్ 5 రూపీస్.
బాయ్స్కి అయితే అవసరం లేదు, బాయ్స్కి అయితే అవసరం లేదు, మనం అంతే.
మీకు అవసరం లేదు, రోడ్డు మీద కూడా చేసుకుంటారు.
ఇది పైన దేవుని గోపురం. తడిసిపోయిన బట్టలు. ఇదేమో కాళ్ళు చూసుకుంటుంది, నేను ఎంత తెల్లగా అయిపోయానంటే, నేను ఎంత తెల్లగా అయిపోయినా రోజు వద్దాం రోజు వద్దాం అంటుంది.
అంటే ఒక 30 to 40 minutes ఉన్నట్టున్నాం వాటర్లో. సో స్కిన్ అంతా వైట్గా కనిపిస్తుంది.
ఈ పొట్టిదేమో ఎగ్జైట్ అయింది, అమ్మ మమ్మీ మనం రోజు వద్దాం ఇక్కడ వాటర్ లేకుంటే బాటిల్లో పట్టుకుని పోయి స్నానం చేద్దాం అంటుంది. ఓ పిచ్చిదాని అట కాదా అని దానికి వివరించడం జరిగింది. గోవిందా. ఎండాకాలమే కానీ చలికొని కూడా అంటే ఇదే మరి.
నిజంగా ఆఫ్టర్నూన్ 3:30 అట్లా అవుతుంది. వీళ్ళేమో చలికి వణుకుతున్నారు, వాటర్లో అంతసేపు ఉన్నారు కదా. ఓవర్ యాక్షన్, నిజానికైతే చలి లేదండి. వాళ్ళని చూసి అమ్మో నిజంగా చలేస్తుందేమో అనుకున్నారు.
ఇది బయటకు వచ్చినాక Video.
రెస్ట్ చేసుకుని ఇంకా రిటర్న్ అయిపోయాము.
Back to Hyderabad.
Karnataka border end అన్నమాట, మన తెలంగాణ బార్డర్ స్టార్ట్ అవుతుంది. హైదరాబాద్ ఎన్ని kilometres?
138 kilometers.
138 Kilometres.
Yeah, కానీ రోడ్ మాత్రం ఎక్సలెంట్ ఉండేది. మన సరిహద్దులు ఇవి, తెలంగాణ సరిహద్దులు.
తెలంగాణ రాష్ట్ర సరిహద్దు మొదలు
నెక్స్ట్ ఇదే Maharashtra border, Karnataka border, sorry Karnataka border, మన తెలంగాణ బార్డరు.
Karnataka border.
ఏమో ఆ మధ్య మహారాష్ట్ర పోయి పోయి అలవాటు అయిందిలే కానీ ఇది కర్ణాటక. ఇక ముచ్చట్లు ఇక ఇలా స్టార్ట్. పడుకోమ్మా, నిద్రపో. పాపం అట్లుంటుంది దీంతో మళ్ళా. Thank you for watching.
Thank you so much అండి. Please subscribe.